శీర్షిక: సనాతన ధర్మం మన సంస్కృతి శక్తి. స్టోరీ. ఒకసారి చిన్న పట్టణంలో అర్జున్ అనే 12 ఏళ్ల బాలుడు జీవించేవాడు. ఆధునిక విద్యలో మంచి మార్కులు తెచ్చే అర్జున్కి తన భారతీయ సంస్కృతి, సనాతన ధర్మం గురించి పెద్దగా తెలియదు. ఒకరోజు అతను తన తాతయ్య దగ్గరకు వచ్చి అడిగాడు, తాతయ్య, సనాతన ధర్మం అంటే ఏమిటి? ఎందుకు మనం దీన్ని కాపాడుకోవాలి? తాతయ్య చిరునవ్వుతో అతనిని దగ్గరకి చేర్చుకొని ఇలా చెప్పాడు, బాబూ, సనాతన ధర్మం అనేది మన భారతీయ ఆత్మ. ఇది ఏ ఒక్క మతానికి పరిమితం కాదు. ఇది మనిషి ఎలా జీవించాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ఇతరులకు సహాయం చేయాలో చెప్పే జీవన విధానం. సత్యం, అహింస, కరుణ, ధర్మం, సమానత్వం, భక్తి, ప్రకృతి సంరక్షణ ఇవన్నీ సనాతన ధర్మపు మూల సూత్రాలు. అర్జున్ ఆసక్తిగా అడిగాడు, అంటే తాతయ్య, దీన్ని కాపాడుకోవడం అంటే ఏమి చేయాలి? తాతయ్య ప్రేమగా జవాబిచ్చాడు, సనాతన ధర్మం పుస్తకాల్లో ఉండేది కాదు బాబూ, మన జీవనంలో పాటించేది. ప్రకృతిని రక్షించడం, మాతా పితృభక్తి, గురు గౌరవం, నిజాయితీగా జీవించడం, అన్నింటిలో ఆత్మను, భగవంతుణ్ణి చూడడం. ఇవి చేస్తేనే మనం సనాతన ధర్మాన్ని కాపాడినట్టే. అర్జున్ మళ్ళీ అడిగాడు, నేటి పిల్లలకి ఈ విషయానికి ఎలా చెప్పాలి తాతయ్యా? మా ఫ్రెండ్స్ అందరూ టెక్నాలజీ, సోషల్ మీడియా, గేమ్స్లోనే ఉన్నారు. తాతయ్య ఆలోచించి చెప్పాడు, బాబూ, సనాతన ధర్మాన్ని బలవంతంగా నేర్పలేం. కథలతో, పురాణ గాథలతో, పండుగల అర్థంతో నేర్పాలి. మనం ఎందుకు దీపావళి జరుపుకుంటామో, ఎందుకు వినాయకుడిని పూజిస్తామో, ఎందుకు వనమూలికలతో పూజలు చేస్తామో పిల్లలకు చెప్పాలి. వారు తెలుసుకున్నప్పుడు గౌరవిస్తారు, గౌరవించినప్పుడు పాటిస్తారు. అర్జున్ ఆ రోజు నుండి తన ఫ్రెండ్స్కి సనాతన ధర్మం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. వారికి భారతీయ సంస్కృతి గొప్పతనం, ప్రకృతి రక్షణ అవసరం, మన సంప్రదాయాల వెనుక ఉన్న శాస్త్రీయ కారణాలు తెలియజేశాడు. ఆ చిన్న ప్రయత్నం ఒక పెద్ద మార్పు తెచ్చింది. అర్జున్ స్కూల్లోనే సనాతన ధర్మ క్లబ్ మొదలుపెట్టారు. పిల్లలంతా పాత పుస్తకాలు చదివి, గీతలు పాడి, యోగాసనాలు చేసి, పండుగల వెనుక ఉన్న రహస్యాలను తెలుసుకున్నారు. తాతయ్య సంతోషంగా చెప్పాడు, మన సనాతన ధర్మశక్తి మనలోనే ఉంది బాబూ. జ్ఞానం పంచితే పెరుగుతుంది, సంస్కృతిని పాటిస్తే నిలుస్తుంది. సందేశం: సనాతన ధర్మం మతం కాదు, జీవన విధానం. దాన్ని కాపాడుకోవడం అంటే ఆచరణలో పెట్టడం. పిల్లలకు కథలు, పండుగలు, యోగా, శ్లోకాలు ద్వారా పరిచయం చేయాలి. సనాతన ధర్మం అంటే ప్రకృతి సంరక్షణ, సమానత్వం, కరుణ, ఆధ్యాత్మికత. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.